పది నెలల కాలంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన గుంటూరు జిల్లానే కాదు, ఈ రాష్ట్రం యొక్క అభివృద్ధిగా, అదేవిధంగా ప్రజల యొక్క అదృష్టంగా మనకు కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు మరి ఈ పది నెలలుగా చేసినటువంటి అభివృద్ధిని ఒకసారి చూసినట్లయితే
శుభ్రంగా వెనకాల పడితే నీకు హెచ్డిఎంఐ ప్రశాంతంగా ఉంటుంది.
ముఖ్యమైనటువంటి విషయం అమరావతికి పక్కనున్నటువంటి గుంటూరు మహానగరాన్ని ఒక విశ్వనగరంగా, ఇటు అమరావతి, గుంటూరు, కృష్ణా ఈ మూడు కలిపితే చంద్రబాబు నాయుడు గారి విజన్లో రెండు వేల నలభై ఏడు నాటికి ఇది ఒక విశ్వనగరంగా కోటి జనాభా పైగా ఉండాల్సినటువంటి నగరానికి అన్ని వసతులు కల్పించాలి, వరల్డ్లో నంబర్ వన్ సిటీగా మార్చాలనేటువంటి ఉద్దేశంతో ఆయన యొక్క విజన్లో భాగంగా మన మంత్రివర్యులు చంద్రశేఖర్ గారు ఎంతో కష్టపడి ఇప్పుడు ప్రజలకు ఏ రకమైనటువంటి ఇబ్బందులు జరగకూడదు భవిష్యత్తులోని నాలుగు బ్రిడ్జిలు ఏర్పాటు చేయడం అనేటువంటి జరిగింది.
అంత
ఈ నాలుగులో అన్ని కూడా పూర్తి అవుతాయి, ఏవి కూడా ఆగవు. కాబట్టి ఇక్కడ మనం మాట్లాడాల్సింది ఏంటంటే ఈ బ్రిడ్జిల శాంక్షన్లో కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము టెక్నికల్గా అన్ని ఆలోచించి నిర్ణయం చేసినటువంటి అంశం. సో టెక్నికల్గా ఎవ్వరికీ మాట్లాడే అర్హత లేదు. ఎందుకంటే విమర్శకులకు నేను చెప్తున్నా, వాళ్ళు గత ఐదు సంవత్సరాలుగా కనీసం వచ్చినటువంటి డిపిఆర్లు కూడా వెనక్కి పంపించినటువంటి ప్రభుత్వాలు, వైసీపీ ప్రభుత్వాలు శాంక్షన్కు నోచుకొని, అంటే ఒక్క మాట పోయి అడిగింటే వచ్చేటటువంటి శాంక్షన్స్ను కూడా మోకాలు అడ్డేసేసి వెనక్కి పంపించినటువంటి ప్రభుత్వాలు ఈరోజు శాంక్షన్ అయినటువంటి వాటిని టెక్నికల్గా ముందుకు తీసుకెళ్లేటటువంటి వాటిని అడ్డుపడడం అనేటువంటిది శోచనీయం. ఇది ఇక్కడ ఓనర్లుగా నేను మా మాట్లాడాల్సిన రెండు మాటలు మాట్లాడుతున్నా. ఎందుకంటే గతంలో కూడా జీవీఎంసీ కమిషనర్గా చేశాం, రెండు జిల్లాల కలెక్టర్గా చేశాం, ఆ అనుభవంతో చెప్తున్నా, ఇది ఆగదు. మీరు ఎంత తొందరగా కాంపెన్సేషన్ తీసుకొని టీడీఆర్లు తీసుకొని సహకరిస్తే అంత మంచిది. ఎందుకంటే దాదాపుగా నలభై యాభై లక్షల మందికి ఉపయోగపడేటటువంటి ఈ బ్రిడ్జిలను అడ్డుకుంటే మీరు ప్రజల దృష్టిలో చరిత్రహీనులు అవుతారు. ఎందుకంటే నేను ఒక ఒక కుటుంబ సభ్యుడిగా చెప్తున్నా, రండి సహకరించండి. ఇక్కడ మేము కోర్టు వ్యవహారాలు కూడా చూసాం. యాభై ఒక్క మంది కోర్టుకు వెళ్ళారు, అందులో నలభై నాలుగు డూ ప్రొసీజర్ అన్నారు. డూ ప్రొసీజర్ ఆయన ఫాలో అవుతారు. డూ ప్రొసీజర్ ఫాలో అయినప్పుడు డబ్బు డిపాజిట్ చేస్తాము, ప్రొక్లైన్లు వచ్చేస్తాయి, అది అవసరమా? రెండవది ఒకటే స్టేటస్ కో ఉంది, దాన్ని ఒక్కటి వదిలేస్తాము, అది ఒక దిష్టి బొమ్మలాగా ఉంటుంది. పోయి మా కౌన్సిల్ నిలబడితే వారం రోజుల లోపల డిస్పోజల్ అవుతుంది, అది అవసరమా? కాబట్టి అభివృద్ధి కార్యక్రమంలో మనం అందరూ సహకరించాలి. ఎస్, పది మందికి ఉపయోగపడే కార్యక్రమంలో ఒకరు ఇబ్బంది పడతారు. ఫండమెంటల్ రైట్స్ కూడా మనకు ప్రాపర్టీ మీద రైట్ ఉంది, కానీ ఒక వ్యవస్థకు ఉపయోగపడాలన్నప్పుడు ఆ ప్రాపర్టీ రైట్ కోల్పోవడం జరుగుతుంది. దాన్ని కాంపెన్సేషన్ తీసుకోవడమే ఉంటుంది తప్ప నాకు ప్రాపర్టీ ఉండాలంటే ఉండదు. కాబట్టి దయచేసి ఎవరైతే విమర్శిస్తున్నారో, మానవారులు చేస్తామంటున్నారో, లేదా ఈ ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది, లేదా పెమ్మసాని చంద్రశేఖర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారికి ప్రపంచం మొత్తం మీద మంచి పేరు ఉంది. ఇది ఒక అడిషనల్ స్టోన్ అవుతుంది తప్ప ఆయన్ని విమర్శించాలి లేదా ఆయనకి ఇంకోటి చేయాలనుకుంటే మీరు చాలా భ్రమలో ఉన్నట్టుగా నేను భావిస్తున్నాను. కాబట్టి దయచేసి మాతో సహకరించండి. ఇక్కడ కామన్ సెన్స్ ఒకటి ఆలోచించాలి. భావితరానికి ఒక వంద సంవత్సరాల బిడ్డని ఇవ్వాలంటే తల్లి తొమ్మిది నెలలు చాలా ఇబ్బంది పడుతుంది. తల్లితో పాటు ముందు పుట్టినటువంటి ఒకరో ఇద్దరు పిల్లలు కూడా చాలా ఇబ్బంది పడతారు, కుటుంబ సభ్యులు ఇబ్బంది పడతారు. ఆ మాత్రం కూడా కామన్ సెన్స్ లేకుండా ఒక మంచి పవిత్రమైన కార్యక్రమానికి అడ్డుపడడం గత పదహైదు ఇరవై రోజులుగా మేధావులైనటువంటి వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు, విమర్శిస్తున్నారు. ఇది ఎంత శోచనీయం. కాబట్టి దయచేసి మాతో సహకరించండి. ఇది ఏది ఆగదు. ఇంకొకటి కూడా నేను చూశాను, గతంలో ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు పట్టాయి, ఒక డిపిఆర్కే రెండు సంవత్సరాలు పట్టిన సందర్భాలు చూశాను. కానీ ఇక్కడ తొమ్మిది నెలలకే కాంపెన్సేషన్ ఇవ్వడం అనేది, ఈరోజు కాంపెన్సేషన్ ఇవ్వడం అనేది ఇక్కడ అధికారులు, జిల్లా కలెక్టర్ కావచ్చు, కమిషనర్ కావచ్చు, ముఖ్యంగా మా మంత్రి గారి యొక్క పర్యవేక్షణ. ఆయన అమెరికాలో ఇరవై రోజులున్నా నేను వస్తాను ఇరవై తేదీ చంద్రబాబు నాయుడు గారి జన్మదిన కార్యక్రమం అయిన వెంటనే నెక్స్ట్ డే చెక్కులు పంచాలన్నారు. దాని ప్రకారం జరుగుతుంది కదా. ఖచ్చితంగా ఒకటిన్నర సంవత్సరంలో ఇది మంచి బ్రిడ్జ్ అవుతుంది, మనందరికీ కూడా ఉపయోగపడుతుంది. ఈ విషయంలో మీరందరూ సహకరించాల్సిందిగా కోరుతున్నా. ఏదైనా ఉంటే ఒకటో రెండో ఉంటే మీరు కలెక్టర్తో మాట్లాడండి, లేదా కమిషనర్తో మాట్లాడండి, ప్రజాప్రతినిధులతో మాట్లాడండి. మీకు అన్ని విధాలుగా సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం. ఒకటి, రూల్కి విరుద్ధంగా ఎవరో వ్యక్తపరిచిన భావాల్ని మీరు మా మీద రుద్దాలనుకుంటే అవి జరిగే పనులు కాదు. ఒకటి, స్ట్రక్చర్కి టీడీఆర్ వస్తుంది, సారీ స్థలాలకి టీడీఆర్ వస్తుంది, స్ట్రక్చర్కి డ్యామేజ్ వస్తుంది. మీరు సహకరిస్తే అందరూ కలిసి మిమ్మల్ని కూడా ఏదైతే యాభై ఒక్క మంది ఉన్నారో ఆ యాభై ఒక్క మందిని కూడా మిమ్మల్ని కూడా ఒక స్ఫూర్తిదాతలుగా తీసుకుంటాం. Thank you.